ఇంకొకటి మీకు cpi cpim కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి కదా, అవి ఏ ఒకప్పుడు కొంచెం రేజింగ్లో ఉండేవి. ఇప్పుడు అసలు పూర్తిగా అంటే ఎక్కడ కనిపించని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఒక కేరళలో తప్ప పశ్చిమ బెంగాల్లో ఎంత స్ట్రాంగ్గా ఉండే పార్టీలు అవన్నీ ఎందుకు డల్ అయిపోయినాయి అనుకోవాలి? ఏంటి వాళ్ళ
మెయిన్ నాయకత్వం అండి. నాయకత్వం లేకపోవడం వల్ల అట్లాంటి ఉద్యమ పార్టీలు అనేటివి డల్ అయిపోయాయి. ఒకప్పుడు బుద్ధదేవ్ భట్టాచార్య అని వెస్ట్ బెంగాల్లో ఉన్నారు, పెద్ద మహా హేమ హేమిలో ఉన్నారు, నడిపించారు.
ముఖ్యమంత్రి జ్యోతి బసు ఏకచక్ర జ్యోతి బసు
బా బో బోస్లు ఇలా బెంగాల్, కేరళ, ఆ తర్వాత వచ్చి చాలా విస్తారంగా ఉండేది బీహారు అట్లాంటి రాష్ట్రాల్లో.
కనీసం వాళ్ళు క్వశ్చన్ చేసేయడానికైనా ఉండేవారు.
మెయిన్ నాయకత్వ లోపం వల్ల పార్టీ అనేది వీక్ అయిపోయింది. ఇప్పుడు చైనా, సౌ సౌ కొరియా లాంటి దేశాల్లో ఇప్పటికీ కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు ఉన్నాయంటే కారణం ఏంటంటే అక్కడ నాయకత్వం. అక్కడ మెయిన్గా ఏంటంటే ప్ర ప్రజా మామూలుగా అక్కడ ప్రజాస్వామ్య పాలన లేకపోయినా సరే వాళ్ళు కేవలం పోరాటాల ద్వారా వచ్చారు. వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని అభివృద్ధి చేశారు. ఒక లీడర్ అనేవాడు ఇంకొక పది మంది లీడర్ని క్రియేట్ చేస్తారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఒక గత రెండు దశాబ్ద కాలం పాటు చూసినట్లయితే కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు అనేటివి పూర్తిగా మసకబారిపోయాయి. ఎందుకంటే జనాల్లో నెక్స్ట్ ఏం చేయాలా అనేది ఏమీ కనిపించట్లేదు. జనాల కోసం పోరాడాలనే తత్వం మారిపోయింది పూర్తిగా.
అంటే ఆ పార్టీలు ఎందుకు అంతలా డల్ అయిపోవడానికి కారణం అంటే నాయకత్వ లోపం. అంటే ఇప్పుడు narayana గారు, కొంచెం b raghavalu గారు అలాంటి లోకల్ లీడర్స్ కూడా ఉన్నారు. నేషనల్ ఇన్యాక్టివ్ ఏజ్ అయిపోయిందండి.
వాళ్ళు యాక్టివ్ ఇన్యాక్టివ్ అయిపోయారు కదా, ఇన్యాక్టివ్ అయిపోయారు. కారణం ఏంటంటే వాళ్ళ వయసు రీత్యా పెద్దవాళ్ళు అయిపోయారు, డెబ్బై డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల దాకా ఉంటాయి.
మరి యంగ్ యంగ్ వాళ్ళకి అధికారం అయినా బదలాయించవచ్చు కదా.
ఇంకా యుక్త అంటే కమ్యూనిస్ట్ అనేటివి అవి ఎప్పుడు పాత చింతకాయ పచ్చడి అంటారు కదా, ఆ సిద్ధాంతాలు అయిపోయాయి. ఎవరు కూడా పెద్ద ఆదరించట్లేదు. కారణం ఏంటంటే పోరాటాలు అనేది తగ్గిపోయాయి. నేను ఒకప్పుడు పీడిఎస్ఓ అనే ఒక విద్యార్థి సంఘంలో పనిచేశాను. అప్పుడు ఇక్కడ బంజారా హిల్స్, సుందర విజ్ఞాన కేంద్రం అక్కడంతా వచ్చి మేము ఫస్ట్ హైదరాబాదు వచ్చిన కొత్తల్లో ఇట్లా పోరాటం చేసిన దాఖలాలు ఉన్నాయి. ఎక్కువగా వచ్చి సిక్స్టీన్ నుంచి థర్టీ ఇయర్స్ లోపల యూత్, యుక్త వయసులో ఉన్న యూత్ వచ్చేవాళ్ళు అప్పుడు. కానీ ఇప్పుడు ఎవరు రావట్లేదు. కారణం ఏంటంటే ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు. దాన్ని బలంగా నడిపించే నాయకత్వం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, తెలుగుదేశాన్ని నడిపిస్తున్నారు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి బాగా పెద్ద పార్టీ కాబట్టి నడిపిస్తారు. అలాగా దేశవ్యాప్తంగా ఒక మంచి నాయకుడు అనేది లేరు సిపిఎంకి. బీజేపీకి మో మోడీని చూసి వస్తారు.
అంటే బీజే కమ్యూనిస్ట్ పార్టీలో తమ నా పార్టీ నాయకులను కొత్త వాళ్ళని పెట్టుకోవాల్సిన, ఉత్సాహవంతుల నాయకులను పెట్టుకోవాల్సిన, యంగ్ నాయకులను పెట్టుకోవాలన్న అవసరం ఉందంటారా?
యంగ్ యంగ్ ఖచ్చితంగా young young people, young blood కావాలి. ఇప్పుడు ప్రస్తుతానికి కావాల్సింది అదే మైనస్. ఎందుకంటే వృద్ధాప్య ఛాయలు కనిపిస్తున్నాయి కమ్యూనిస్టులో.
<laughs>
<laughs> కాబట్టి ఆ వృద్ధాప్య ఛాయలు తీసేసి ఉడుకు రక్తంతో పరిగెత్తేటట్టే నాయకులను తయారు చేయాలి. కమ్యూనిస్ట్ అంటే ఆ పెద్ద పెద్ద నాయకులు తయారు చేసిన కర్మాగారం, కానీ నేటి వృద్ధాప్యంలో కొట్టుమిట్టాడుతుంది కమ్యూనిస్ట్ పార్టీ అంటే. కాబట్టి సో ఖచ్చితంగా కమ్యూనిస్ట్ భావజాలం కలిగినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా యుక్త వయసులో ఉండేవాళ్ళు నాయకత్వమే తయారు చేయాలి. ఇప్పుడు మనం చూసినట్లయితే చాలామంది ఉన్నారు, సురవరం సుధాకర్ రెడ్డి గారు కానీ, తర్వాత వచ్చి ఇటీవల seetharam yechuri గారు కానీ, ఆ తర్వాత వచ్చి జాతీయ d raja గారు కానీ, వీళ్ళంతా మన తెలుగు నేటివిటీకి సంబంధించి వెళ్ళారు అక్కడికి ఆ స్థాయిలో.
ఆయన చనిపోయారు. అవును.
అలాంటి వాళ్ళు చిన్నప్పటి నుంచి ఉన్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళు ఆ నాయకత్వం ఉంది, కానీ వాళ్ళు వయసు రీత్యా వాళ్ళు చేయలేరు ఇప్పుడు.
అంటే తెలుగు వాళ్ళే అక్కడ నాయకులుగా ఉండి వాళ్ళ టైంలోనే ఈ పార్టీ లాగా డిక్రీజ్ అయిపోయింది, జారిపోయింది పూర్తిగాని. ఆయన నిలబెట్టుకోలేకపోయారు కనీసం.
కానీ తెలుగు వాళ్ళు ఎప్పుడు కూడా తెలుగు నేలల పైన కమ్యూనిస్టు అంత ప్రభావం చూపించినట్టు మనం చూడలేదు. ఎందుకంటే మన ముఖ్య మరీ ముఖ్యంగా సౌత్ స్టేట్లో ఒక కేరళ తప్పిస్తే అన్ని భావజాలాలు డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ మెయిన్గా తర్వాత కాంగ్రెస్ ఉంది, తర్వాత ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన తర్వాత పూర్తిగా సమీకరణాలు మారిపోయాయి. మెయిన్గా లోకల్ పార్టీలు, రీజనల్ పార్టీలది బాగా హవా మారిపోయింది. కాబట్టి ఎప్పుడూ మనం చేసింది లేదు. ఒక వెస్ట్ బెంగాలు, కేరళ లాంటి రాష్ట్రాలు తీవ్రంగా ప్ర ప్రభావం చూపించారు. కానీ సొంతంగా కూడా కొన్ని ఎమ్మెల్యేలు గెలుచుకున్నారు cpi కమ్యూనిస్ట్ పార్టీలు. కానీ ఇప్పుడు అంత ప్రభావం అయితే చూపించే ఇది లేదు.
ఓకే అండి, thank you.
Thank you thank you very much.